హలో గైస్ వెల్కమ్ టు షేరు ఐడియాస్కి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సీఎం రేవంత్ రెడ్డి గారైతే మరో సువా చెప్పారు కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఆసరా కాస్త చెవితే పింఛగా మార్చి వృద్ధులు వితంతకు నాలుగు వేలు దివ్యాంగు ఆరు వేల చొప్పున పెంచైతే పెంచి కొత్త పింఛతే ఇస్తామని చెప్పారు కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సమస్యలు పూర్తి ఇంకా పింఛతే పెంచి ఇవ్వలేదనేసి వృద్ధులు వితంతులు దివ్యాంగులు ప్రతిపక్ష నాయకులు విమర్శ చేస్తున్నారు కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో కీలక నిర్ణయం తీసుకున్నారు మొత్తం అయితే పెంచైతే పెంచి కొత్త పింఛతే ఇవ్వబోతున్నారు కాబట్టి సుహా అని చెప్పచ్చు కాబట్టి ఎప్పటి నుంచి కొత్త పింఛ ఎవరో కొత్త పిచన్ ఇస్తాను దానిపై ఈరోజు క్లారిటీ చెప్తానికి చూడండి ఫ్రెండ్స్ మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్ షేర్ చేయండి ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్కన చేసుకోండి టాపిక్ తెలిపోతా మొత్తానికి అయితే గత ప్రభుత్వంలో ఆశ్రయించిన పథకంలో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెంచేత పంపించేశారు చేశారు ఆయన ప్రభుత్వ కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది తెలంగాణ కాంగ్రెస్ కిచ్చిన వ్యక్తి చవిత పథకం కింద పెంచేత పెంచి వృద్ధుల విత్తంతో నాలుగు వేలు దివ్యాంగ అవసరం పెంచేత పెంచి కొత్త పెంచైతే అయితే ఉంది చెప్పారు ఇప్పుడు తెలంగాణగా వచ్చి సంవత్సరం పూర్తి అయిపోయింది కాబట్టి ఈ నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు కాబట్టి సుహాన్ చెప్పొచ్చు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక సీఎం కైతే సమర్పించారు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదికతో పరిశీలించి మొత్తం అయితే పింఛయితే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు వృద్ధుల విత్తనంతకు నాలుగు వేలు వేల చొప్పున కాబట్టి మార్చి నెల సంబంధించిన అంటే ఈ నెల సంవత్సరం ఇంకా పింఛతే ఇవ్వలేదు కాబట్టి మొత్తం అయితే రేపటి నుంచి పింఛతే పెంచి కొత్త పంచె ఇవ్వబోతున్నారు కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి పిచ్చైతే ఇస్తారట కొత్త పింఛను కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులో జమ చేస్తారట పింఛను మొత్తం అయితే మీ ఆధార్ కార్డు రెడీ చేసుకోండి మొత్తం అయితే రేపటి నుంచి కొత్త పిచ్చేది ఇయ్యబోతున్నారు మార్చి నెల సంబంధించింది వృద్ధు వితంతో నాలుగు వేలు దివ్యాంగు చొప్పున చాలా మంది ప్రజలకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్క లైక్ షేర్ చేయండి ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి టైం వాచ్ చేసి థ్యాంక్ యూ